ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. భగవాన్ శ్రీ రమణ మహర్షి జీవిత చరిత్రలో 6 భాగాలు పూర్తి చేసుకొని ఉన్నాము కదా. 7వ భాగం ఈరోజు తెలుసుకుందాం. మహర్షి మనుషులతో సమానంగా అన్ని జీవరాశులను ఆదరించేవారు కదా. అలాగే లక్ష్మి అనే ఆవును కూడా ఆశ్రమంలో స్వామివారు ఎలా ఆదరించారో ఇప్పుడు తెలుసుకుందాం. ఆశ్రమంలోని జంతువులలో ముఖ్యమైనది లక్ష్మి అని పేరుగల ఆవు. ఆమె తల్లి కొన్ని సంవత్సరముల ముందే ఆశ్రమానికి కానుకగా ఇవ్వబడినది. అప్పుడు ఆశ్రమం వారు ఆ తల్లిని ఆ బిడ్డను పోషించే స్థితిలో లేకపోవడంతో వాటి బాధ్యత ఊరిలోని ఒక భక్తునికి ఇవ్వబడినది. ఒకసారి వాటిని ఆశ్రమం దగ్గరనున్న పాలితీర్థం దగ్గరకు తీసుకొచ్చారు. అప్పటికే దూడ కొంచెం పెద్దదైనది. ఏదో గూఢమైన జ్ఞాపకం స్ఫురించినట్లు ఆనాటి నుండి నిత్యము దూడ మధ్యాహ్నం భోజన వేళకు క్రమం తప్పక ఆశ్రమంనకు రావడం ప్రారంభించింది. ఆమెను పోషించు శక్తి ఏర్పడగానే ఆశ్రమం వారు ఆమెను ఆశ్రమంలో మొదటి గోవుగా పోషించసాగారు. ఆమె కూడా ఎన్నో దూడలను ఆశ్రమంనకు ఇచ్చుచుండెను. ఆ దూడలలో చాలా వరకు మహర్షి జయంతి రోజుననే ఖచ్చితంగా జన్మించేవి. లక్ష్మి పూర్వజన్మలో కీరపాటి అని చెప్పుటకు కారణం లేకపోలేదు. ఆ కీరపాటి ఏకాంతవాసి తోటకూర అవ్వ. స్వామి కొండ మీద ఉన్నప్పుడు ఆయనకు ఏదైనా తినుటకు ఇవ్వటం ఆమెకు సంతోషం. ఆమె ఆకుకూరలను కోసి తెచ్చి కావలసిన వస్తువులను భిక్షగా అడిగి తెచ్చి తాను నివసించుచున్న పర్వతం మీద ఒక గుడిలో ఒక మూల వంట చేసి స్వామి వద్దకు తీసుకువెళ్ళేది. కొంచెం ఆకుకూర తెచ్చాను తీసుకోండి అని చెప్పేది. అప్పుడు ఆమె మాట కొంత ప్రార్థనాపూర్వకంగా కొంత ఆజ్ఞతో కూడినదిగా ఉండేది. కూర కొంత ఎక్కువగా ఉన్నను స్వామి ఏమనకుండా స్వీకరించేవారు. ఒక్కొక్కప్పుడు మహర్షి ఆమె ఉండు ప్రదేశంనకు వెళ్ళి కూర తరిగి వంటలో సహాయపడేవారు. కొన్నేళ్ల కిందట ఆమె మృతి చెందెను. ఆమె దేహము ఆశ్రమం దగ్గరలో సమాధి చేయబడినది. ఆశ్రమంలో విశాలమైన గోశాలలో లక్ష్మికి నివాసం ఏర్పాటు చేయడమైనది.
ఆమె ఆశ్రమంలో చేరిన తరువాత చాలామంది ఆవులను ఆశ్రమంనకు కానుకగా ఇచ్చేవారు. గోలక్ష్మి పరిస్థితులను ఆకలింపు చేసుకునేది. గోశాల కట్టుట ప్రారంభించిన రోజు ముహూర్తానికి కొంత సమయానికి ముందు కట్లు తెంచుకొని మహర్షి ఉన్న హాలులో ప్రవేశించిన లక్ష్మిని అందరూ బలవంతంగా బయటకు తరుముటకు చూశారు. మహర్షి అందుకు, లక్ష్మి నన్ను గోశాలకు ఆహ్వానించడానికి వచ్చింది, దానిని తరమకండి అంటూ గోలక్ష్మిని అనుసరించారు. ప్రతిరోజు లక్ష్మి మహర్షుల దర్శనం తప్పక చేసుకొనును. తన ఎదుట గాని తనతో కాని ఏమి చెప్పినను చక్కగా గ్రహించును. తన గొప్పతనం తనకు తెలిసినట్లు గంభీరంగా ప్రవర్తించును. తనను ఎవరు చులకనగా చూచినను ఆమె సహించదు. తిరస్కారంగా చూచేవారితో ఏ పనిని ఆమె పెట్టుకోదు. గోలక్ష్మి 1948 జూన్ నెల 18వ తారీఖున మహర్షి పక్కన ఉండగా శాంతంగా నిర్వాణం చెందింది. భగవాన్ హాలుకెదురుగా ఆమెను గౌరవపూర్వకంగా సమాధి చేశారు. మహర్షి స్వయంగా ఆమె నిర్వాణం గురించి వ్రాసిన పద్యమును ఆమె సమాధి రాతిపై చెక్కించారు. అంతేకాక గోలక్ష్మి యొక్క శిల్పమును చెక్కించి ఆమె సమాధిపై ప్రతిష్ఠించారు. మహర్షి ఇప్పటి ఆశ్రమంనకు వచ్చిన తరువాత జంతువుల సంఖ్య తగ్గింది. కొండ మీద ఉన్నప్పుడు కుక్కలు, కోతుల ప్రాముఖ్యం ఎక్కువగానే ఉండేది. అవి భగవాన్కు నేర్పరులైన సహచరులుగా మసలేవి. చిన్న కరుప్పన్ అనే పేరుగల కుక్కను గురించి మహర్షి ఇలా వర్ణించారు. ఇతడు గొప్ప నియమం గల వ్యక్తి. మేము విరూపాక్ష గుహలో ఉన్నప్పుడు ఏదో నల్లగా నడిచి వెళ్తుండేది. అతని వైరాగ్యం ఎంతో దృఢమైనదిగా తోచేది. ఒక్కరితో కూడా జోక్యం లేదు. పరులను దగ్గరికే రానివ్వదు. అతని స్వాతంత్ర్యమును, వైరాగ్యమును గౌరవించి మేము అతని స్థలం వద్ద కొంత ఆహారం వదిలి వెళ్ళేవారం. ఒకరోజు మేము పైకి వెళ్ళుచున్నప్పుడు కరుప్పన్ హఠాత్తుగా దారికి అడ్డం వచ్చి తోకను ఆడిస్తూ నాపై దుమికింది. అంతమందిలో తన ప్రేమను చూపుటకు నన్నే ఎంచుకోవడం ఆశ్చర్యమే. ఆ కరుప్పన్ అప్పటి నుండి ఏకాంతవాసం వదిలి ఆశ్రమంలో ఒకడిగా మాతో ఉండసాగాను. అతడు ఎంతో ఆదరాభిమానములు కలిగి ఉండేవాడు. విశ్వ సౌభ్రాత రుత్వం అతని నియమం. కొత్తవానితో గాని శిష్యునితో గాని ఇతడు ఆడుకుంటూ వారి ఒడిలోకి ఎక్కుతూ దగ్గరగా ఉండుటకు ప్రయత్నించేవాడు. అందరూ వాని చేష్టలను చాలా వరకు ఆదరించేవారు. కొంతమంది అతనికి దూరంగా ఉండుటకు ప్రయత్నించారు. కానీ వాడు వదలక ఒకవేళ వారు నిరాకరించినను అదే చివరి మాటగా ఎంచక దగ్గరికి చేరేవాడు. దూరంగా వెళ్ళమని ఆజ్ఞాపించినచో మాత్రము సాధువు వలె విధేయతను చూపుతూ చెప్పినట్లు చేసేవాడు. ఒకసారి మా గుహకు దగ్గరలో ఒక చెట్టు కింద ఆచారపరుడైన ఒక బ్రాహ్మణుడు కూర్చుని జపం చేయుచుండెను. ఆ బ్రాహ్మణునికి కుక్కలు నీచ జంతువులని అభిప్రాయం. అవి దగ్గరకు రావడాన్ని లేదా వాటి స్పర్శను కూడా భరించలేకపోయేవాడు. సహజ సమత్వమే తెలిసిన కరుప్పన్ ఆ బ్రాహ్మణుని దగ్గరికి వెళ్ళబోయెను. అతను నియమముల మీద గౌరవంతో ఆశ్రమవాసి ఒకరు కరుప్పన్ను కర్రతో కొట్టెను. అప్పుడు ఆశ్రమంను వదిలిన కరుప్పన్ తిరిగి ఆశ్రమం వైపు రాలేదు. తనకు అగౌరవం జరిగిన చోట తిరిగి వచ్చుటకు అతను అంగీకరించేవాడు కాదు. మరొక చిన్న కుక్క ఆశ్రమస్థులలో ఒకరు తనను తిట్టుటచే శంఖతీర్థంలో పడెను. 5 నిమిషాలలో అతని శవము నీటిపై తేలుచుండెను. ఇంకొక విచిత్రమైన కుక్క కమల. మహర్షి దానితో ఈ కొత్త వారిని తీసుకొని వెళ్ళి అన్నీ చూపించిరా అని చెప్పినంతనే కమల వారిని పర్వతం చుట్టూ ఉన్న ప్రతి విగ్రహం వద్దకు, తటాకం వద్దకు, గుహలకు తీసుకొని వెళ్ళి చూపించి మరలా తీసుకొని వచ్చేది. జాన్ అనే మరొక కుక్క మహాతపస్వి. సాధారణంగా భగవంతుని ప్రసాదము గాని మరొకటి గాని తనకిచ్చిన దానిని నియమిత సమయములలోనే తినును. తక్కిన సమయములలో శాంతముగా గడుపుచు మహర్షి నివాస స్థలమునకు దగ్గరగా ఉన్న చిన్న గుహలో నివసించుచుండెను. కోతులు. కొండపై కోతులు చాలా ఎక్కువ. మనుషుల తాకిన కోతిని ఇతర కోతులు వెలివేయును. మహర్షి తాకినచో మాత్రం ఆ కోతుల నియమం పని చెయ్యదు. ఒక కుంటి కోతికి ఒకప్పుడు తీవ్రంగా దెబ్బలు తగలగా మహర్షి దానికి సేవ చేసి బాగు చేశారు. తమకన్నా బలమైన కోతినే రాజుగా ఎన్నుకునే కోతులు ఈ కుంటి కోతిని రాజుగా చేసుకున్నాయి. సామాన్యంగా కోతులలో ఒక గుంపు తాము నియమించుకున్న స్థలమునకు అన్యాయంగా ఇంకొక గుంపు ప్రవేశించినచో కొట్లాటలు ప్రారంభమవుతాయి. అధికారమివ్వబడిన రాయబారుల వల్ల ఆ తగాదా తీర్చుకొనుటకై అవి ప్రయత్నించును.
అవి సాగకుంటే రక్తములు కారే వరకు యుద్ధములు జరగడం పరిపాటి. మహర్షి కొండ మీద ఉన్నప్పుడు సామాన్యంగా అవి తగాదాలు పడలేదు. వాటిలో తగాదా ప్రారంభమయ్యే సూచనలు తెలియగానే మహర్షి వాటి కొట్లాటలు తీర్చి తృప్తిపరిచి పంపేవారు. ఈ సహచరులను గురించి మహర్షి చెప్పే కథలు ఇన్ని అన్నీ కావు. వాటిలో ఒకటి, ఒకసారి ఒక రాజు తన గుంపులో బలవంతులైన ఇద్దరిని సాహసించి వెలివేయగా అనుచరులలో అల్లరి బయలుదేరెను. ఆకస్మికముగా రాజు అదృశ్యుడయ్యెను. 15 రోజుల తర్వాత అతడు తిరిగి వచ్చి తిరగబడిన వారిని విమర్శించు వారిని ఎదిరించి ద్వంద్వ యుద్ధమునకు నిలవగా ఒక్కటి కూడా మాట్లాడక ఆగిపోయినది. 2 వారముల తపస్సు చేతనే అతడు అంత బలవంతుడయ్యెను. ఎప్పుడైనా ఒకసారి కోతులు మహర్షి పట్ల తప్పు చేసినా వెంటనే పశ్చాత్తాపం చెందేవి. వాటి భావములను ఒకనాడు అవి ఈ రీతిగా వెల్లడించాయి. మహర్షి కొందరు భక్తులతో కలిసి చాలా దూరము తీవ్రమైన ఎండలో నడిచి రావడం కారణంగా ఆకలి దప్పులు తీవ్రంగా ఉన్నాయి. వారి అవసరాన్ని గమనించిన కోతులు కొన్ని అక్కడున్న నేరేడు చెట్టునెక్కి బాగా పండిన పండ్లు రాలునట్లు చెట్లు కొమ్మలను విదిల్చి అవి చెట్లు దిగి ఒక్క పండు కూడా తాకకుండా వెళ్ళిపోయాయి. అపాయకరమైన జంతువుల పట్ల కూడా మహర్షి ప్రవర్తన ఈ విధముగానే ఉండేది. వారున్న గుహలలో సర్పములు తరచూ వారితో కలిసి నివసించేవి. మహర్షి తరచూ మనం వాటి నివాస స్థలమునకు వచ్చాము, వాటిని కష్టపెట్టడానికి అల్లరి చేయుటకు గాని మనకు హక్కు లేదు. మనం వాటిని సరైన దృష్టితో చూచినచో అవి మనలను శ్రమ పెట్టవు అనేవారు. ఒకసారి మహర్షి కొండ మీద దట్టమైన పొదలలో వెళ్ళుచుండగా వారి తొడ ఒక తేనెటీగల పుట్టకు రాచుకొన్నది. వారు 4 అడుగులు వేసే లోపలే తేనెటీగలు ఆ తొడను చుట్టుకొని కుట్టుట ప్రారంభించాయి. వారు అందుకు, మీ గూటిని కదల్చి తప్పు చేసినది ఈ తొడయే, దానికి ఈ శాస్తి కావలసిందే అని పలికారు. ఆ తేనెటీగలు తాము చేయదగిన శిక్ష పూర్తి చేసి సంతృప్తిపడి ఎగిరిపోయే వరకు మహర్షి అక్కడ నుండి కాలు కదపలేదు. విన్నాము కదా, 7వ భాగం పూర్తి చేసుకున్నాము. 8వ భాగంతో మరలా కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్కారం.